అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్ను ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఫిలిప్పీన్ నిమ్మ లేదా టేబుల్ నిమ్మ అని పిలువబడే ఈ మొక్క ప్రధానంగా ఫిలిప్పీన్లో సాగు చేయబడుతుంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చి ఉంటుంది. అయితే మనము ఒకవేళ ఈ మొక్క మీకు కావాలనుకుంటే మీరు నర్సరీలోకి వెళ్ళినప్పుడు టేబుల్ నిమ్మ ప్లాంట్ కావాలని అడిగితే వారు మీకు చక్కగా దీన్ని చూపించి మీ చేతికి అందిస్తారు. ఈ మొక్క చాలా ప్రత్యేకమైందండి. దీని ఆకులు, దీనికి కాసే కాయలు, నిమ్మకాయలు అంటే మనం ఒకవేళ మీరు చూసినట్లయితే సడన్గా చూస్తే ఇది నిమ్మ చెట్టు కదా అనుకుంటారు. వాళ్ళు చెప్తారు మీకు ఇది కాదమ్మా, ఇది టేబుల్ నిమ్మ అని. అయితే ఈ పండుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. మనం మామూలుగా నిమ్మకాయలను అడ్డంగా కోసి దాన్ని రసం పిండుతాం. కానీ ఈ దీని లోపల అంటే ఈ టేబుల్ నిమ్మ లోపల ఒక కమలా పండు మాదిరి చిన్న చిన్న తొనలను కలిగి ఉంటుందండి. అంటే సైజు మాత్రం నిమ్మకాయంత మాత్రమే, కానీ ఒక గొప్ప అనుభూతి పండును ఒలిచినప్పుడు కలుగుతుంది. పైన చెప్పినట్లు చిన్న చిన్న తొనలతో నింపబడి ఉంటుంది. పులుపును ఇష్టపడేవారు చక్కగా పిప్పరమెంటు బిళ్ళలా చప్పరించుకోవచ్చు. మనం ఎక్కడికైనా ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ఒకటి రెండు పండ్లను మనము చక్కగా చిన్న సైజులో ఉంటాయి కాబట్టి నిమ్మకాయలాగా తీసుకెళ్తే మనం కమలా పండు ఒలిచినట్టే ఒలుస్తాము. కానీ ఆ చూడగానే ముచ్చటగా ఉంటుంది. చిన్న చిన్న బుల్లి బుల్లి అంటే అప్పుడే పుట్టిన బాబుకి ఆ చేతులు చూస్తే ఎంత ముచ్చటగా ఉంటాయో అలాగే ఈ పండు ఒలవగానే ఆ తొనలు కూడా చక్కగా ఉంటాయి. అవి మనము చక్కగా పిప్పరమెంటు బిళ్ళలా చప్పరించుకోవచ్చు అన్నమాట. ప్రత్యేకించి కుండీల్లో గుబురుగా పెరుగుతూ మొక్క నిండుగా కాయలు చూడాలనుకునేవారు ఈ టేబుల్ లెమన్ మొక్క ద్వారా ఆ అనుభూతిని సంపూర్తిగా పొందుతారండి. అంటే చక్కగా ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది. ఒక చిన్న కుండీలో ఒక బుల్లి మొక్క, అది ఆకులుగా బాగా విస్తరించి దాని నింపుగా కాయలు, మరి కొన్ని రోజులైతే అవి పళ్ళుగా మారడం. ప్రతి ఒక్కరూ మేడ మీద మొక్కలు పెంచేవారు వాటిని చూసి చక్కని అనుభూతిని పొందాలనుకుంటారు. ఇటువంటి మొక్కలను కనుక మీరు మీ పెరటిలో స్థానం కల్పిస్తే ఆ అనుభూతిని మీరు సంపూర్తిగా పొందగలరండి. అటువంటి గొప్ప అందమైన మొక్క ఈ టేబుల్ లెమన్ మొక్క. ఇదిగోండి, ఈ మొక్కను నాటేందుకు నేను తయారు చేసిన సిమెంట్ కుండీ అండి. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. నేను చక్కగా ఈ మొక్కను మీకు చూపించడమే కాకుండా ఈ మొక్కను నాటడానికి ఒక కుండీని కూడా తయారు చేసుకున్నాను. అంటే ఈ కుండీని తయారు చేసి ఈ మొక్కకి చక్కగా ఇదిగోండి పువ్వులు వచ్చినప్పుడు ఒక కాయ కూడా పూసింది. అటువంటి సమయంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. అంటే దీనికి కొంత సమయం నాకు పట్టింది. కుండీని తయారు చేయడానికి ఒక మూడు రోజులు పట్టింది. నేను నా శ్రమను, నా కష్టాన్ని మీ అందరూ దయచేసి గుర్తిస్తారని నేను మీ నుండి ఆశిస్తున్నాను. అయితే ఒకవేళ ఈ కుండీ నేను ఎలా తయారు చేశానో మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో దీని యొక్క లింక్ పెట్టాను, చూడండి. ఎందుకంటే మనం వేసే మొక్కను బట్టి కుండీ కూడా విశాలంగా ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడు మొక్కకు అందం, అందమనే కాదు, మొక్క విశాలంగా విస్తృతంగా పెరగాలి అంటే దానికి తగిన కుండీని సమకూర్చుకోవాలండి మనం. అప్పుడు మాత్రమే మొక్క నుంచి మనం ఏమైతే ఆశిస్తామో తత్ఫలితాన్ని మొక్క ద్వారా మనం పొందగలుగుతాం. మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. ఏదైనా కొత్త మొక్క మన పెరటిలో కనిపించాలి అంటే నర్సరీని ఆశ్రయించాలి. ఒకసారి మన పెరటిలోకి వస్తే అది పలు మొక్కలుగా విస్తరించాలి. ఆ మొక్కలను ఇరుగు పొరుగు వాళ్లకు అందించాలి. మన బంధువుల ఇంట ఆ మొక్క వికసించాలి. అప్పుడే ప్రకృతితో మనకు ఎనలేని బంధం ఏర్పడుతుంది. ఈ విషయం మొక్కలను పెంచే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసుకొని స్వరాగ కోకిల వీడియోస్ను ముందుకు నడిపించండి.